ఎవ్రీవన్, హాయ్ అండి. Welcome back to our channel Aira's Boutique. So ఇవాళ వన్ మోర్ క్లియరెన్స్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అన్నీ కూడా సూపర్గా ఉంటాయండి శారీస్. క్లియరెన్స్ ప్రైజెస్లోనే ఇస్తాను. సో నిన్న కొంచెం మందికి రిప్లైస్ ఇవ్వలేదు, అవి కూడా క్లియర్ చేసేస్తానండి. నిన్నటి కూడా మన దగ్గర స్టాక్ అయితే ఫ్యూ are available. కావాలి అనుకునే వాళ్ళైతే ఒక్కసారి బిఫోర్ వీడియో కూడా చెక్ చేసేసుకోండి. సూపర్గా ఉంటాయండి శారీస్ వచ్చేసి, చాలా బాగుంటాయి. అండ్ కాస్ట్ కూడా మీకు అంతే విధంగా మంచిగా ఉంటుందన్నమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం do subscribe for more videos అండి. మనం ఈ మధ్య కాలంలో క్లియరెన్స్ సేల్ వీడియోస్ అనేది నెక్స్ట్ వన్ వీక్ వరకు ఇస్తాను. సో చక్కగా చూసి బుక్ చేసుకోండి. ఇంకెందుకు లేట్, మీకు ఏదైనా ఆర్డర్ కావాలి అంటే ఈ నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. Six three zero double three five three four eight one. And next నేను షార్ట్ వీడియోస్ పెడతానండి. ఫ్రాక్స్ వచ్చేసి మనం four fifty, four double nine, five ఫిఫ్టీలో సేల్ అనేది ఇస్తున్నాను. సో కావాలనుకునే వాళ్ళు నెక్స్ట్ పెట్టే షార్ట్ వీడియోస్ని మిస్ చేసుకోవద్దు. అన్ని సింగిల్ పీసెస్ వీకెండ్ ఆఫర్గా ఇస్తానండి. ఫోర్ డబల్ నైన్ ఫ్లాట్ అలా ఒక ప్రైస్ డిసైడ్ అయ్యి ఇచ్చేస్తాను అనమాట. అసలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ వీడియోస్ మీరు చూస్తారని ఇప్పుడే చెప్పేస్తున్నాను అనమాట. So this is first beautiful saree, without blouse వస్తుందండి శారీ వచ్చేసి. సో ఈ విధంగా వస్తుంది, మంచి కలర్ కాంబినేషన్లో వస్తుంది అనమాట. చిన్న జరీ బార్డర్ అండి, ఈ విధంగా చిన్న జరీ బార్డర్. అండ్ కలర్ అయితే మీకు వీడియోలో కొంచెం డిఫరెంట్గా వన్ టూ పర్సెంట్ వేరియేషన్లో కనిపిస్తుందండి. చాలా సూపర్ ఉంది. Dark peach colour combination, just one ninety nine rupees అండి. ఆర్డర్ నెంబర్ వచ్చేసి నేను టైటిల్లో కూడా మెన్షన్ చేస్తాను. అదే నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. వితౌట్ బ్లౌజ్ వస్తుంది, క్లియర్గా విని బుక్ చేసుకోండి. నూట తొంభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి జార్జెట్ శారీస్. ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. సో షిప్పింగ్ కాస్ట్ వచ్చేసి సింగిల్ శారీకి సిక్స్టీ రూపీస్, టూ శారీస్ అయితే నైంటీ రూపీస్, త్రీ శారీస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇది నేను ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నానండి. వన్ నైంటీ నైన్ రూపీస్లోనే ఇస్తాను with blouse piece one ninety nine. చాలా బాగుంది. కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్ బుకింగ్ చేసేసుకోండి. నూట తొంభై తొమ్మిది రూపాయలండి. Take screenshot with price, ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి షిమ్మర్ శారీ అండి. షిమ్మర్ చూసారు కదా, మనకి ఇలా షైనీగా షిమ్మర్ లైన్స్ వస్తుంది. ఇందులో కూడా మీకు బ్లౌజ్ పళ్ళు రెండు వస్తాయండి. సో ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. శారీ మాత్రం సూపర్ ఎక్సలెంట్గా ఉంటుంది. జస్ట్ రూపీస్ టూ ఫిఫ్టీ మాత్రమే. షిప్పింగ్ కాస్ట్ అడిషనల్గా ఉంటుంది. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. అండ్ ఇది వచ్చేసి సాటిన్ శారీ అండి. ఇందులో వచ్చేసి మనకి I think blouse ఉండదు. ఎక్కడైనా మిస్ బ్లౌజ్ అవైలబుల్ అండి. సో బ్లౌజ్ ఉంది. ఎక్కడైనా మిస్ప్రింట్ వస్తే రావచ్చు. ఇది నేను ఇవాళ లాస్ట్ క్లియరెన్స్, ఇంతకు మించి క్లియరెన్స్ ప్రైస్ అయితే నేను ఇవ్వలేనండి. జస్ట్ రూపీస్ వన్ ఫిఫ్టీ, నూట యాభై రూపాయల్లో ఇస్తున్నాను. ఓకే, సో ఇది నేను నార్మల్ వీడియోనే చేస్తాను, స్టాటస్లో పెడతాను. చక్కగా చూసిన వాళ్ళు బుక్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, కౌ ప్యాటర్న్లో శారీ అనమాట. టూ డబల్ నైన్, రెండు వందల తొంభై తొమ్మిది. ఈ శారీలో వచ్చేసి మనకి ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. అండ్ కౌ ప్యాటర్న్ శారీస్ అంటే అందరికీ తెలుసు. ఇందులో వచ్చేసి మనకి పళ్ళు కూడా వస్తుంది అనమాట. కాస్ట్ వచ్చేసి only two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది. శారీ లుకింగ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందండి. శారీ మొత్తం కూడా చాలా సూపర్గా ఉంటుంది. Only two ninety nine. Next beautiful sari షిమ్మర్లో మంచి ఫెదర్ డిజైన్ అండి. షిమ్మర్లో ఫెదర్ డిజైన్ సూపర్ ఉంది కదా. మంచి brown colour sari two fifty రూపీస్లో వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుందండి. సో బ్లౌజ్ పళ్ళు రెండు వస్తాయి టూ ఫిఫ్టీలో మాత్రమే. నెక్స్ట్ వన్ మంచి జార్జెట్ శారీ. బ్లౌజ్ అయితే రాదండి, వితౌట్ బ్లౌజ్. ఇలా గ్యాప్ బోర్డర్ స్టైల్లో వచ్చింది. చాలా మంచిగా ఉంది శారీ వచ్చేసి. సో ఈ విధంగా వస్తుందండి శారీ వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. దీని ప్రైసింగ్ వచ్చేసి one ninety nine rupees without blouse. హల్దీస్కి చాలా బాగుంటుందండి. మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో వస్తుంది. నూట తొంభై తొమ్మిది రూపాయలండి. అండ్ నా కలెక్షన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. So like, comment and share కూడా చేసేసేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి బాందిని స్టైల్. సో ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసాను. సో ఒకసారి ఓపెన్ చేస్తా చూడండి, ఈ విధంగా వస్తుంది. మంచి బాందిని శారీ అనమాట. చాలా బాగుంటుందండి. అండ్ క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది. వితౌట్ బ్లౌజ్, దీనిలో అయితే బ్లౌజ్ రాదండి, బ్లౌజ్ అయితే రాదు. శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. This is for one hundred ninety nine rupees, నూట తొంభై తొమ్మిది రూపాయలు. ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు ఈవెన్ ఇవి మీరు కస్టమైజేషన్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వన్, సో అసలు ఈ కలెక్షన్ అయితే మిస్ అవ్వద్దండి. ఇదైతే సింగిల్ పీస్ మాత్రమే, లైట్ అండ్ డార్క్ షేడ్స్లో వస్తుంది ఒకసారి. సో ఇది వచ్చేసి డార్క్ కలర్ కాంబినేషన్కి లైట్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇది వితౌట్ బ్లౌజ్, సాఫ్ట్ సాటిన్ అండి. సాఫ్ట్ సాటిన్లో వస్తుంది. టూ నైంటీ నైన్ రూపీస్. ఇంతకుముందు మనం ఫోర్ ఫిఫ్టీ సేల్ చేసాము. Today we are providing it for just two hundred ninety nine rupees. So ఈ విధంగా బార్డర్స్ వస్తాయన్నమాట, మంచి షైనీ బార్డర్స్. అండ్ ఇవి ఎక్కువ ఏమి ఉండదు, సింగిల్ ఆర్ టూ పీస్ మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ వన్, ఇది మనకి మల్టీ కలర్లో వస్తుంది. Sari without blouse, I think without blouse, blouse వస్తుందండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, ఇటు తిప్పండి అంటే. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం మనకి ఈ విధంగా వస్తుంది అనమాట. ఒకసారి శారీ లుక్ కూడా చూపిస్తాను చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. కొంచెం యునిక్గా ఉంటుంది ప్రోడక్ట్ వచ్చేసి.
ఓకే, సో మీకు కూడా కావాలి అంటే బుక్ చేసుకోండి. కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్, రెండు వందల యాభై రూపాయలండి. చూసారు కదా సారీ ఎంతో మంచి క్వాలిటీగా ఉందో, digital print sari. And next one వచ్చేసి టూ నైంటీ నైన్లో one more beautiful satin sari అండి. ఇది కూడా మనకి డబల్ షేడ్లో మంచి క్రీమ్ కలర్కి ఈ విధంగా షైనీ బార్డర్ అయితే వస్తుంది. టూ నైంటీ నైన్ ఇలా మనకి షైనీ బార్డర్ వస్తుందండి. వితౌట్ బ్లౌజే వస్తుంది. సో లైక్ this మీరు చూడండి, ఇటు సైడ్ వచ్చేసి డార్క్ కలర్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఓన్లీ టూ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ సింగిల్ శారీకి సిక్స్టీ రూపీస్, టూ శారీస్ అయితే నైంటీ రూపీస్, త్రీ శారీస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. చాలా షైనీగా ఉంటుంది ప్రోడక్ట్ క్వాలిటీ వచ్చేసి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. Only two ninety nine. Next beautiful product వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్లో అండి. This is for three hundred and fifty rupees. So three fifty rupees. ఇందులో వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి. శారీలో వచ్చేసి ఈ విధంగా టజిల్స్ వస్తాయి. నిన్న వీడియోలో కూడా చూపించాను, బట్ డిఫరెంట్ బ్లౌజెస్ అండి. వీటిలో వచ్చేసి బ్లౌజెస్ చాలా డిఫరెంట్గా అయితే ఇస్తాడనమాట. అందుకనే త్రీ ఫిఫ్టీ. ఇవి మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ క్వాలిటీలో saris. We are providing it for three hundred fifty rupees. Saris అయితే చాలా మెత్తగా డైలీ వేర్కి సూపర్గా ఉంటాయండి. కావాలనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ ఇవి వచ్చేసి చినాన్ శారీస్. అసలు నిన్న వీటికి ఇచ్చిన రెస్పాన్స్ మామూలుగా లేదండి. చాలా మంది అడిగారు, బట్ ఇంకా లేవేమో అనుకున్నానండి. ఇందులో అయితే కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మనకి వీటిలో రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. కాస్ట్ వచ్చేసి three ninety nine. Six ninety nine sale చేసిన శారీస్ ఇవి త్రీ నైంటీ నైన్లోనే ఇస్తున్నాము. అండ్ మంచి chinon and soft quality saris అనమాట. పళ్ళు సో ఈ విధంగా వస్తుంది మనకి. బ్లౌజ్ రన్నింగ్లోనే వస్తుందండి. చూసారు కదా, చాలా బాగున్నాయి. త్రీ నైంటీ నైన్లో అసలు నిన్నైతే చాలా మంది అడిగారు. నేను యాక్చువల్లీ కలర్స్ లేవనుకున్నా, బట్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. This one, ఇది ఒక కలర్ అవైలబుల్గా ఉంది. కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. నిన్న చూపించిన కలర్స్ అయితే చాలా డిఫరెంట్, ఇవి డిఫరెంట్ కలర్స్ అండి. ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్లో వస్తుంది అనమాట శారీ వచ్చేసి. అండ్ ఇంకా ఉన్నాయండి. ఇది వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. సో ఎలాగో ఆ శారీ చూపిస్తున్నాను కాబట్టి ఇందులో ఉన్న కలర్ కాంబినేషన్స్ అన్నీ చూపిస్తున్నా. ఇది వచ్చేసి బార్డర్ వస్తుంది, చాలా super classy look, pure chinon క్వాలిటీలో వస్తుంది అనమాట. ఆరెంజ్. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి peach colour combination, peach colour combination అండి. ఎంత సూపర్ ఉందో చూడండి. ఈ విధంగా బార్డర్ వచ్చి చాలా అంటే చాలా బాగుంది. అండ్ వీటిలో ఏం మిస్టేక్స్ ఉండవు, చాలా సూపర్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి లైట్ ఆరెంజ్, ఇందాక డార్క్ ఆరెంజ్ చూపించాను కదా, this is like peach colour అనుకోండి. ఇంకా ఓకే, సో ఇది like peach colour, light and dark peach colour అనేసుకోండి. ఇంకా చాలా బాగుంది. Just rupees three ninety nine అండి. అసలు త్రీ నైంటీ నైన్లో వచ్చే సారీనే అసలు కానే కాదండి ఇది. అండ్ ఇందులోనే మనకి మెహందీ గ్రీన్, this one మంచి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి అండ్ కాస్ట్ కూడా సూపర్ ప్రైజింగ్ అండి. త్రీ నైంటీ నైన్ రూపీస్లో మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ ఇందులోనే మంచి ఎల్లో, హల్దీస్కి అయితే అద్రిపోతుంది అనమాట. This one హల్దీస్కి అయితే చాలా సూపర్గా ఉంటుందండి శారీ వచ్చేసి. Just rupees three ninety nine. ఈ శారీస్ నన్ను అడిగిన వాళ్ళు డిసప్పాయింట్ అవ్వద్దు, మంచిగా శారీస్ అయితే తీసుకొచ్చేసాను. ఓకేనా? అండ్ నెక్స్ట్ శారీ కూడా నేను చూపిస్తానండి. సో మంచి డోలా సిల్క్ శారీ అండి. ఇది వచ్చేసి డోలా సిల్క్, ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేసి మనకి బార్డర్ ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకి బార్డర్ అండి. మేబీ ఎక్కడైనా మిస్ప్రింట్ రావచ్చు. మనం ఫోర్ డబల్ నైన్ సేల్ చేసిన శారీ అండి. ఇవాళ నేను ఇస్తున్నాను త్రీ ఫిఫ్టీలో మాత్రమే. త్రీ ఫిఫ్టీ షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. డోలా సిల్క్ శారీ కావాలనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. Just rupees three hundred and fifty. Next one వచ్చేసి ప్లెయిన్ శారీ అండి. ఇది ప్లెయిన్, ఎక్కడన్నా మేబీ మిస్ప్రింట్ రావచ్చు. అండ్ వీటిలలో పళ్ళు బ్లౌజ్ ఉండదండి. And this I will give it for one hundred ninety nine rupees, నూట తొంభై తొమ్మిది రూపాయలండి. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే చూపిస్తాను because కొంచెం ఎక్కువ కలెక్షన్ చూపించే విధంగా. నెక్స్ట్ వన్ వచ్చేసి pure laser georgette, pure laser జార్జెట్లో మంచి ఏమంటారంటే డార్క్ నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ శారీనే వస్తుంది, బ్లౌజ్ అయితే రాదు. అండ్ సో ఇక్కడ వచ్చేసి మనకి లైట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇక్కడ మనకి డార్క్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. And this I will providing it for two ninety nine అండి. సో ఇది వచ్చేసి dual shade sari, two ninety nine rupees మాత్రమే, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అండ్ ఇది ఆల్రెడీ చూపించాను, చినాన్స్లో మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. టూ హండ్రెడ్, ఇది వచ్చేసి త్రీ నైంటీ నైన్లో. అండ్ ఇది కూడా మనకి డబల్ షేడ్లో శారీస్ అండి. డబల్ కాదు ట్రిపుల్ షేడ్, లైట్ నుంచి డార్క్ షేడ్. ఇది వచ్చేసి మనకి లైట్ కలర్, అక్కడి నుంచి మనకి డార్క్ కలర్ అయితే వచ్చేసింది. Two ninety nine rupees shipping cost అడిషనల్గా ఉంటుంది. శారీస్ అన్ని ఎక్సలెంట్గా ఉంటాయి, అసలు ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఫైవ్ మీటరే వస్తుందండి ఈ శారీ వచ్చేసి. నిన్న కూడా చూపించాను, ఇవాళ కూడా చూపిస్తున్నాను. This is for ninety nine rupees. ఇందులో కలర్ కాంబినేషన్స్ మంచి grey colour combination ninety nine రూపీస్లో మాత్రమే వస్తుంది అనమాట ఈ శారీ వచ్చేసి మనకి.
నెక్స్ట్ వన్ వచ్చేసి షిమ్మర్లో టూ ఫిఫ్టీ రూపీస్ అండి సారీ వచ్చేసి. ఇంతకు ముందు కూడా చూపించాను కదా, అందులో కలర్స్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట. శారీ మాత్రం చాలా బాగుంటుంది. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. సో ఇక్కడ వరకు అయితే శారీస్ చూపిస్తున్నాను. And this is last saree for this video. And so ఇందులో అయితే డ్యామేజ్ ఉందండి, ఈ శారీ వదిలేసేయండి. ఇక్కడ వరకు అయితే వీడియో. సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కూడా ఇంకా ఆఫర్ వీడియోస్ అనేది పెడతా ఉంటాను. ఇది మన order number six three zero double three five three four eight one. And ఈ నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి, ఓకేనా? Thank you. And ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే do subscribe for more videos. Thank you.